హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ములక్కాయ జీడిపప్పు టమాటా ఇగురు అయితే వండుకుంటున్నానండి. దానికి కావాల్సినవి చూడండి. ములక్కాయలు, జీడిపప్పు అయితే నేను నానబెట్టుకున్నానండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కారం, నూనె, సాల్ట్, పసుపు, ధనియాల పొడి, మసాలా పొడి, మంచినీళ్ళు అండి కూరలో పోసుకోవడానికి. ముందుగా నేనైతే పొయ్యి మీద అయితే మూకుడు పెట్టుకున్నాను. దాంట్లో నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె అయితే ఇటెక్కిపోయిందండి. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే నేనైతే బాగా అయితే కలుపుకుంటున్నాను. ములక్కాయలు అయితే మా చిన్నక్క అయితే తెచ్చింది పోతవరం నుండి. వాళ్ళ చెట్టున అయితే ఉన్నాయి ములక్కాయలు. ములక్కాయలు కూడా నేను వేసుకుంటున్నాను ఇప్పుడు. ములక్కాయలు కూడా వేసుకున్నాక బాగా అయితే తిప్పుకుంటున్నాను. జీడిపప్పులు అయితే నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నాను.
కారం కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను కూర అయితే ఉడకడానికి. ఒక పది నిమిషాలు మూత అయితే పెట్టేసుకుంటున్నాను. పది నిమిషాల తర్వాత కూర అయితే తీసామండి. మూత అయితే తీసాను. దగ్గరకు అయితే అయిపోయింది. ఇంకా పది నిమిషాలు అయితే అయిపోయినట్టే. ఇంకా చాలా మట్టుకైతే పులుసు మగ్గిపోయిందండి. మళ్ళీ రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటున్నాను నేను. నూనె అయితే మనకు పైకి అయితే తేలిపోయింది. నూనె అనేది మనకు పైకి అయితే అలా తేలిపోవాలి, అప్పుడు మన కూర అనేది అయిపోద్దండి. అది కూడా నూనె అయితే పైకి అయితే తేలిపోయింది. కూర అయితే చాలా మట్టుకు అయిపోయింది. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. మసాలా పొడి కూడా వేసుకుంటున్నానండి. అదిగోండి ములక్కాయ జీడిపప్పు టమాటా గ్రేవీ కర్రీ అయితే అయిపోయిందండి. బాగా మగ్గిపోయింది. కూర అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను.
ములక్కాయ జీడిపప్పు టమాటా ఇగురు అయితే నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూడడానికి అయితే చాలా బాగుంది. టమాటా ములక్కాయ జీడిపప్పు కర్రీ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేనైతే ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అన్నీ కూడా సరిపోని ఉప్పు కారం గట్టా అన్నీ కూడా చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు దించేసుకుంటున్నానండి. కూర అయితే అయిపోయింది. మా ఆయన గారికి మా చిన్న అబ్బాయికి అయితే నేనైతే భోజనం అనేది పెడుతున్నానండి. ములక్కాయ జీడిపప్పు టమాటా ఇగురు అయితే ఎలాగుందో వాళ్ళైతే టేస్ట్ చూసి చెప్తారండి మీకు. కూర అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మా ఆయన గారు మా పిల్లోడైతే తిని చెప్తారండి కూర ఎలాగున్నది. మా ఆయనగారికి అయితే పెట్టానండి ముందు భోజనం. ఇప్పుడు మా చిన్న అబ్బాయికి కూడా వేస్తున్నానండి. నేను కూడా పెట్టుకున్నానండి. చాలా బాగుందండి. మా ఆయనగారు నాకు ప్రేమతో ముద్ద పెడుతున్నారండి. మా చిన్న అబ్బాయి కూడా పెడుతున్నారండి మా ఆయనగారు. మా ఆయనగారు కూడా ప్రేమతో వాళ్ళ అబ్బాయి అయితే ముద్ద పెట్టాడు.
కూర అయితే చాలా.
ములక్కాయ జీడిపప్పు టమాటా ఇగురు అయితే చాలా బాగుంది అన్నారండి మా ఆయనగారు. అలాగే మా చిన్న అబ్బాయి కూడా మా అమ్మ ములక్కాయ జీడిపప్పు అయితే చాలా బాగా వండింది కూర, చాలా బాగుంది, సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి అంటున్నాడండి మా అబ్బాయి. నేను కూడా తిన్నానండి, చాలా బాగుంది. ములక్కాయ కూడా చాలా బాగా మగ్గింది, చాలా బాగుంది, చాలా బాగుందండి కూర అయితే. లైక్ చేయండి.
హాయ్ అండి, మా డాబా పైన అయితే పచ్చిమిరపకాయ చెట్టు అయితే వేసామండి. దానికి ఎన్ని కాయలు కాసినాయి మీకు చూపిస్తానండి. అలాగే ఏమేమి మొక్కలు వేసామో చూపిస్తామండి, చూడండి. ఇదిగోండి బకెట్లో అయితే మేమైతే పచ్చిమిరపకాయ మొక్క అనేది వేసామండి. ఇదిగోండి చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు కాసినాయి. ఇదిగోండి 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 మేము టమాటా గింజలు వేసామండి. ఇదిగోండి పూత పిండి మీద ఉందండి చెట్టు అంతా. ఇదిగోండి పిందులు, ఇదిగోండి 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 పిందులు. ఇదైతే గోంగూర మొక్క అండి. ఇవిగోండి మనకు ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పువ్వులండి, మల్లె పువ్వులండి. ఇదిగోండి నేను ఇప్పుడిప్పుడే కాతున్నాయండి పువ్వులు. ఇదిగోండి ఇదిగోండి ఇంకో బకెట్లు అయితే వేసామండి టమాటా గింజలు అయితే. ఇదిగోండి చెట్టు అయితే పెద్ద అయిందండి. కాయలు కూడా ఇదిగోండి పండిపోయినాయండి. ఇదిగోండి ఇంకా రెండు రోజులు పోతే ఈ కాయలు అనేది మనకి పండిపోతాయండి. ఇదిగోండి ఇదిగోండి వామ చెట్టు అండి. మేమైతే బకెట్లు అయితే రబ్బ అయితే వేసాము, బతికిందండి. ఇదిగోండి ఆకులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఈ వామాకులతో బజ్జీలు కూడా వేసుకోవచ్చండి.
పీకా పుంజులు దెబ్బలాడి చూసి కొనుక్కోవచ్చు వచ్చి.